శ్రీవల్లి కలెక్షన్స్లో మనకి పార్టీ వేర్ కలెక్షన్ వచ్చిందండి. వన్ ఇయర్లోనే ఫోర్ బ్రాంచెస్ శ్రీవల్లి కలెక్షన్ పెట్టుకుంది అంటే ఎంత బాగా సక్సెస్ అయిందో మీరే చెప్పాలి. ఎందుకంటే ఈ సక్సెస్కి మొత్తం కారణం మీరే అండి. ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైసెస్తో పాటు ఎప్పటికప్పుడు ట్రెండ్ని సెట్ చేస్తున్న డిజైన్స్ వచ్చేస్తాయి. ఫ్రాక్ కలెక్షన్స్తో పాటు పార్టీ వేర్ కలెక్షన్ వచ్చింది. కొన్ని చూపిస్తాను. మొత్తం అన్నీ చూడాలి అంటే కంప్లీట్గా ఫుల్ వీడియో చూడాల్సిందే. అందులో ఒక్కొక్క డ్రెస్ని ఓపెన్ చేస్తూ, సైజెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఫ్యాబ్రిక్ గురించి అన్నీ క్లియర్గా చెప్పాము. ఇప్పుడు మనకి శ్రీవల్లి కలెక్షన్స్ కూకట్పల్లి, చందానగర్, ఏఎస్ రావు నగర్ అలాగే మణికొండలో కంప్లీట్గా ఫోర్ బ్రాంచెస్ ఉంది. అది కాకుండా మనం వెబ్సైట్లో కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
మనకి సిఓడి ఆప్షన్ ఉంది.
సిఓడి ఆప్షన్ అనగానే ఓసిడి గుర్తొచ్చిందా? ఇది చాలా బాగుంది చూడండి. అసలు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా నచ్చింది. ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా ఉన్నాయి. శ్రీవల్లి కలెక్షన్స్లో మనకి కార్డ్ సెట్స్ కానీ, ఫ్రాక్స్ కానీ, three piece sets, two piece sets అన్నీ ఉంటాయండి. మరి కంప్లీట్గా ఫుల్ వీడియో చూసేయండి. చలో మరి, బాయ్.